హాయ్ అండి, this is రాగా. ఈరోజైతే mutton కర్రీతో మీ ముందుకు వచ్చానండి. ఈజీగా చాలా టేస్టీగా ఉంటుందండి ఇదైతే. మసాలాలు కూడా ఎక్కువ యూజ్ చేయకుండా చేస్తామండి. ముందుగా దీని తయారీ విధానం అయితే నేనైతే 500 గ్రాముల వరకు mutton అయితే తీసుకున్నానండి. తరువాత దానిలోకి కల్లుప్పునైతే యాడ్ చేసుకున్నాను. నేను ముందే మ్యారినేట్ చేసి పెడతానండి మటన్ని, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది, తొందరగా కూడా కుక్ అయిపోతుంది. ఇప్పుడైతే కొంచెం పసుపునైతే యాడ్ చేసుకోండి. తర్వాత కర్రీకి ఎంత కారం అయితే పడుతుందో అంత కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ అయితే యాడ్ చేసేసుకోండి. దానిలోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకోండి. తరువాత కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటాలని, పచ్చిమిరపకాయ ముక్కల్ని, తరువాత సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కల్ని, ఉల్లిపాయ ముక్కలైనా వేసుకోవచ్చండి, లేకపోతే కనుక ఉల్లిపాయ పేస్ట్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చండి మనము. తరువాత కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకోవాలండి. తరువాత అల్లం వెల్లుల్లి ముద్దను కూడా నేను యాడ్ చేసేస్తున్నానండి ఈ మటన్లోకి ఇప్పుడే. ఇప్పుడు ఈ మసాలా మొత్తాన్ని కూడా మటన్కి పట్టే విధంగా మనమైతే కలిపెట్టేసుకోవాలండి. దీన్ని చక్కగా మొత్తం మటన్కి పట్టాలండి ఈ మసాలా అంతా, ఉప్పు, కారం, పసుపు. అప్పుడే ముక్క చప్పదనం లేకుండా ఉంటుందండి. ఇప్పుడైతే బాగా చక్కగా కలబెట్టేసుకున్నాం కదండి. దీన్ని అయితే మూత పెట్టేసుకొని కనీసం ఒక అరగంట సేపు అయినా సరే మనం పక్కన ఉంచుకోవాలండి ఈ మటన్ని. అప్పుడే చక్కగా మసాలా మొత్తం కూడా మటన్కి అయితే పట్టేస్తుందండి. చూసారా, నేనైతే ఒక గంట పాటు పక్కన పెట్టాను. ఇప్పుడైతే మసాలా అంతా కూడాను ముక్కకు పట్టేసింది. దీన్ని అయితే కూరకి రెడీ చేసుకుందామండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి ఈ కర్రీని అయితే. ఒక కుక్కర్ని పెట్టేసుకొని దానికి ఎంత ఆయిల్ అయితే పడుతుందో అంత ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే కొంచెం తక్కువ ఆయిల్నే యూజ్ చేస్తానండి కర్రీస్కి. ఇప్పుడు మనం ఇందాక కలబెట్టుకొని ఉంచుకున్నటువంటి మటన్ని కూడాను ఆయిల్ కాగిన తర్వాత వేసేసుకోవాలండి. ఉల్లిపాయలను కానీ వీటిని కూడా మనం వేయించాల్సిన అవసరం లేదండి. ఇంకా చక్కగా ఉడకబెట్టేసుకున్నామనుకోండి మూత పెట్టి కొంచెం సేపట్లో. ఇప్పుడైతే మటన్లో ఉన్న వాటర్ అంతా కూడాను బయటకు వస్తుందండి. చూసారా ఎంత వాటర్ అయితే బయటకు వచ్చిందో. ఇదంతా కూడాను ఎగిరిపోవాలండి ముక్కకి పట్టేసేసి, అప్పుడే బాగుంటుందండి నీచువాసన లేకుండా.
ఇది చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీ. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఈ విధంగాను. చాలా ఈజీగా కూడా అయిపోతుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడైతే నేను మసాలా కోసం ధనియాలని, చెక్కని, లవంగాలని, యాలుక్కాయలని అయితే తీసుకున్నానండి మసాలా కోసమని. గరం మసాలా పౌడర్ అండి అది. తరువాత కొబ్బరి, గసగసాలు, చిన్నులపాయలను అయితే పేస్ట్ చేసి పక్కన ఉంచుకున్నానండి. ఇప్పుడైతే నీసు నీరంతా ఎగిరిపోయి ఆయిల్ అయితే తేలిందండి. ఇప్పుడు మనం నూరి పెట్టుకున్న కొబ్బరి, గసగసాల పేస్ట్ని కూడా యాడ్ చేసుకుందాము. తరువాత గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకున్నామండి. ఇందాక నేను చూపించినవి మాత్రమే వేసుకున్నానండి గరం మసాలాకి. ఎక్కువ నేను మసాలాలు యూజ్ చేయట్లేదండి. తరువాత కొంచెం కలబెట్టేసేసుకొని నూనె అంతా తేలిన తర్వాత మనకి కర్రీకి ఎంత వాటర్ అయితే పడుతుందో అంత వాటర్ని మనం యాడ్ చేసుకోవాలండి. ముందు కొంచెం సేపు ఉడికింది కాబట్టి mutton ఉడికిన దాన్ని బట్టి వాటర్ అయితే యాడ్ చేసుకొని విజిల్స్ పెట్టేసుకోండి. మీకున్న పచ్చిదనాన్ని బట్టి మీరు పెట్టుకోండి విజిల్స్ని. చూసారా, చక్కగా ఉడికిపోయి mutton ఆయిల్ అయితే పైకి తేలిందండి. ఎప్పుడైనా సరే కుక్కర్ మూత తీయంగానే అయితే వాడుకోకూడదండి. ఒక 5 నిమిషాలన్నా మళ్ళా లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటాయి కుక్కర్లో వండిన వంటలు. మీకు కనుక కొంచెం గుజ్జు ఎక్కువ కావాలంటే కనుక అలా లిక్విడ్గా ఉన్నప్పుడు మాత్రమే ఆపేసేసుకోండి. నాకైతే అంత లిక్విడ్ అవసరం లేదు కాబట్టి నేనైతే మగ్గించేసుకున్నానండి వాటర్నంతా. చూసారా, చక్కగా ఉడికిపోయిన mutton curry అయితే రెడీ అయిపోయిందండి. దీనిలోకి లాస్ట్లో కొంచెం కొత్తిమీరని ఎక్కువగానే యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే mutton curry రెడీ అయిపోయిందండి. ఇది రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి, పూరీలోకి, దోశలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి.